బాపట్ల జిల్లా చీరాల మున్సిపాలిటీని టీడీపీ కైవసం చేసుకుంది. Chairman Janjanam Srinivasarao, vice chairman Bonigala Jaison బాబుపై పెట్టిన అవిశ్వాసం నెగ్గింది. చైర్మన్పై టీడీపీ కౌన్సిలర్ల అవిశ్వాస తీర్మానం పెట్టారు. చైర్మన్ పదవికి రాజీనామా చేస్తున్నట్లు జంజనం శ్రీనివాసరావు ప్రకటించి మున్సిపల్ కౌన్సిల్ ప్రత్యేక సమావేశానికి వెళ్లారు. ఈ విషయం తెలియకపోవడంతో ఆర్డీఓ చంద్రశేఖర్ నాయుడు అవిశ్వాస తీర్మాన ప్రక్రియను కొనసాగించారు. సమావేశానికి 26 మంది కౌన్సిలర్లు హాజరు కాగా వైసీపీకి చెందిన 7 సభ్యులు గైర్హాజరయ్యారు. 26 మంది కౌన్సిలర్ల మద్దతుతో అవిశ్వాసం నెగ్గింది. సమావేశంలో ఎమ్మెల్యే ఎంఎం కొండయ్య, ఎంపీ కృష్ణప్రసాద్ పాల్గొన్నారు. మరికొద్ది రోజుల్లో చైర్మన్ ఎన్నిక ఉంటుందని ఆర్డీఓ చంద్రశేఖర్ నాయుడు తెలిపారు.
అన్ని చట్టాలను, అన్ని నియమాలను పాటిస్తూ ఈరోజు మనం పూర్తిగా అవిశ్వాస తీర్మానాన్ని సభ్యుల అంగీకారంతో చేపట్టడం జరిగింది. దాంట్లో చైర్మన్కు విశ్వాస తీర్మానానికి మద్దతుగా 26 మంది ఓటింగ్ చేశారు. అలాగే వైస్ చైర్మన్కు విశ్వాస తీర్మానానికి 27 మంది ఓటింగ్ జరిగింది. కంప్లీట్ చేస్తాం ప్రాసెస్ను. ఈ నివేదిక కలెక్టర్ గారికి సమర్పిస్తాము. కలెక్టర్ నుంచి మనం ప్రభుత్వానికి వెళ్ళి తర్వాత ఏదైతే నియమ నిబంధనలు ఉంటాయో ఎలక్షన్కు ప్రాసెస్ కండక్ట్ చేసి మనం చేస్తామండి.
మెజారిటీ ఆఫ్ కౌన్సిలర్స్ అందరూ కూడా అభివృద్ధిని కోరుకొని ఈ యొక్క అవిశ్వాస తీర్మానానికి ఓటేయడం జరిగింది. ఆ ప్రకారంగానే వాళ్ళ యొక్క కోరిక మేరకు నెరవేరిన మాట వాస్తవం. ఇక నుంచి మేమందరం కలిసి ప్రయాణం చేస్తాం.
ప్రజలు కోరుకున్నారు, ప్రజలు కోరుకున్నారు కాబట్టి కౌన్సిలర్స్ కోరుకున్నారు, కౌన్సిలర్స్ ప్రవేశపెట్టారు. ప్రవేశపెట్టిన తర్వాత ముక్తకంఠంగా యునానిమస్గా ఈ రెజల్యూషన్ పాస్ అయింది. ఇప్పటి నుంచి తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన పార్టీ కూటమి ఏదైతే ఉందో ఇంకా ఆగేది లేదు. డబుల్ ఇంజిన్ సర్కారు చాలా టాప్ స్పీడ్లో ఇప్పుడు ప్రయాణిస్తుంది. చీరాల ప్రజలకి ఇది చాలా మంచి వార్త.